Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్ మాటకు ముందు బెంగళూరు ఎందుకు వెళ్తా ఉన్నారు, అసలు అక్కడ ఏం చేస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికి అక్కడ ఏం పని అంటూ మనం ఈరోజు అనాలిసిస్కి ఒక టైటిల్ పెట్టున్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి బెంగళూరు పర్యటన పదే పదే చర్చనీయాంశం అవుతా ఉంది. ప్ర సరే ఆయనకి ప్రత్యర్థుల్లో చర్చనీయాంశం అవుతుంది, ప్రత్యర్థి పార్టీలో చర్చనీయాంశం అవుతుంది అనుకుంటే అది సాధారణమే, ఆ స్థాయిలో ఫోకస్ ఉంటుంది కాబట్టి. కానీ విత్ ఇన్ the పార్టీలో కూడా, వైఎస్ఆర్సీపీలో కూడా ఈరోజు ఈ అంశం హాట్ టాపిక్ అవుతూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితమయ్యి ఏడాదిన్నర పైనే కావస్తుంది. కూటమి ప్రభుత్వ పాలన గురించి ఎలాగైతే ఈ ఏడాదిన్నర కాలంలో ఎన్ని మార్కులు వేస్తారని అంచనా వస్తుందో, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్ని మార్కులు పడతాయని అంచనా వస్తుంది. కానీ ఆయనకు మార్కులు వేయడానికో ఆయన మార్కులు వేయించుకోవడానికో ఆయన రాష్ట్రంలో ఉంటేనే కదా ఒక లెక్క ఉండేది జనాలకు కూడా. ఈ ఏడాదిన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉన్న సందర్భాలు మనం వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. మెజారిటీ అంటే ఎక్కువ సమయం ఆయన బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో ఉండడానికే టైం కేటాయిస్తూ ఉన్నారు. స్టార్టింగ్లో మనం చూస్తే ఆయన ఓటమి తర్వాత పులివెందులు వెళ్లే ప్రయత్నం చేశారు తన సొంత కాన్స్టిట్యున్సీకి. అక్కడ సొంత పార్టీ నేతలే ఆయన తరపున కాంట్రాక్టులు, ప్రభుత్వం తరపున కాంట్రాక్టులు చేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడ్డ పడ్డారు. నీకోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, ఈరోజు మమ్మల్ని రోడ్డును పడేసావు అని చెప్పేసి. ఆ దెబ్బకి జగన్మోహన్ రెడ్డి భయపడ్డారు. ఆ తర్వాత మూడు రోజుల పాటు పులివెందుల పర్యటన అనుకుని దాన్ని రద్దు చేసుకుని ఒక రెండు మూడు గంటల్లోనే బెంగళూరు వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత చూసినట్లయితే తన తండ్రి జయంతి రోజునో వర్ధంతి రోజునో తప్ప ఆయన పులివెందులకు వెళ్ళిన సందర్భం కూడా లేదు. మొన్న మొన్నటి మనం చూస్తే ఒంటిమిట్ట కానీ జడ్పీటీసీ ఉప ఎన్నిక కానీ చాలా సెన్సిటివ్ టైంలో జరిగింది. అది నిజంగా అది ఒక సెంటిమెంటే జగన్మోహన్ రెడ్డికి. కానీ అలాంటి ఎన్నిక సమయంలో అటు అవినాష్ దగ్గర నుంచి ఇటు ఎంతోమంది నేతలు మీరు లోకల్గా పర్యటించండి, వచ్చి మనకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం అటు పక్కకు ముఖం కూడా చూపించలే. అంతేకాదు తన పార్టీ ఎమ్మెల్సీ అయిన రమేష్ మీద దాడి జరిగితే ఆయన ఫోన్లో పరామర్శించారు, కానీ దాని తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వెళ్లే ప్రయత్నం చేయాల. So almost Jaganmohan Reddy majority time ఆయన బెంగళూరులోనే ఉంటా ఉన్నారు. ఇక ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉన్న ప్రతిసారి, తాడేపల్లికి వచ్చిన ప్రతిసారి ఒక ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు ప్రెస్ మీట్లు, పది ప్రెస్ మీట్లు గట్టిగా పెట్టున్నారు ఈ ఏడాదిన్నర కాలంలో. లేకుంటే అప్పుడప్పుడు ఒక ప్రెస్ మీటు ఈ నెలలో ఉంటే ఒక ప్రెస్ మీట్ ఉంటుంది, ఒక రెంటపాళ్ల పర్యటన, లేకపోతే ఒక బంగారుపాళ్యం పర్యటన, లేకపోతే మనం చూస్తే ఒక బోరుగడ్డ అనిల్ దగ్గరకో, ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరకో, ఒక వంశీ దగ్గరకో జైలుకి వెళ్ళి పర్యటిస్తారు. అంటే చాయిస్ అనమాట. ఒక నెలలో ప్రెస్ మీట్ ఉంటే ఒక నెలలో జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావాలన్నా బయటికి రావాలన్నా ఏదో ఒక ఈవెంట్ని వెతుక్కుంటుంది ఆ పార్టీ. అందుకే ఒక వంశీని పరామర్శించడానికి ఈ నెలలో వెళ్తారు, నెక్స్ట్ మంత్లో ఒక ప్రెస్ మీట్ పెడతారు. ఎందుకంటే పరామర్శించడానికి వెళ్ళినప్పుడు జైలు ముందు మాట్లాడతారు కాబట్టి అది డెలివరీ అవుతుంది కాబట్టి అంతవరకు చాలు. జగన్మోహన్ రెడ్డి సక్సెస్ఫుల్గా ఆయన మాట్లాడిన ఐదు నిమిషాలు బయటను కానీ, లేకపోతే ఆయన నెక్స్ట్ మంత్లో ప్రెస్ మీట్ పెడితే ఆయన మాట్లాడిన సుదీర్ఘంగా మాట్లాడిన రెండు గంటల ప్రెస్ మీట్ని కానీ వన్ మంత్ సరిపోతుంది ఆ మీడియాకి, వాళ్ళ సొంత మీడియాకి కానీ వాళ్ళ సోషల్ మీడియాకి కానీ. చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటాయి మీరు చూసినట్టు చెక్ చేసుకున్నట్టయితే జగన్ ప్రెస్ మీట్లు కానీ జగన్మోహన్ రెడ్డి చేసే పర్యటనలు కానీ. అంటే ఈ మంత్ ఒకరిని పర ఒకరి పరామర్శకు వెళ్తే నెక్స్ట్ మంత్ ఒక ప్రెస్ మీట్ ఉంటుంది, ఆ నెక్స్ట్ మంత్ ఇంకొక పర్యటన ఉంటుంది. అట్లా ప్లాన్ చేశారు ఈ ఏడాదిన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి. అంటే ఒక్కసారి తాడేపల్లిలో ఆయన ప్రెస్ మీట్ పెడితే లేకపోతే ఒక పర్యటనకు వెళ్తే ఆ తర్వాత దాదాపు మనకి ఇరవై ముప్పై రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి కనిపించరు ఎక్కడ కూడా. ఆయన తరపున ఆయన సోషల్ మీడియా మాట్లాడుతుంది, లేకపోతే ఆయన తరపున ఆ పార్టీకి అన్అఫిషియల్ ప్రతిపక్ష నేతగా ఉన్న ఫుల్ టైం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఒకడు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆయనే రివ్యూలు చేస్తారు, ఆయనే ముఖాముఖి మాట్లాడతారు ఎమ్మెల్యేలతోని పార్టీ నేతలతోని. జగన్మోహన్ రెడ్డి ఈ టైం అంతా ఎక్కడ ఉంటున్నారు అంటే ఆయన బెంగళూరులోనే ఉంటా ఉన్నారు. బెంగళూరులో ఉండటానికి సంబంధించి చాలా విమర్శలు వస్తున్నా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు మీద ప్రేమ మాత్రం చంపుకోవట్లేదు. ఇక్కడ సరే మిగతా సమయాల్లో ఎలాగైనా ఈ తుఫాన్, ఈ కెలామిటీ లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకే పరిమితం అవుతారు. తన క్యాడర్కి కొంతవరకైనా దిశానిర్దేశం చేయాల్సిన టైంలో కూడా ఆయన బెంగళూరులోనే ఉంటా ఉన్నారు, యలహంక ప్యాలెస్లో. గతంలో కూడా ఇలాంటివే జరిగాయి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. మనం గతంలో చూస్తే ఆయన సాగర్ సొసైటీలో ఫస్ట్ ఆయన పార్టీ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ ఎస్టాబ్లిష్ చేసుకున్నప్పుడు ఫస్ట్ సాగర్ సొసైటీలో, హైదరాబాద్లోని సాగర్ సొసైటీలో ఆయన ఆఫీస్ ఉండేది. అది ఇల్లు యాక్చువల్గా వైఎస్ది. ఆ ఇంట్లోనే ఆ పార్టీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరిగింది. అక్కడి నుంచి రోడ్ నెంబర్ ఫార్టీ సిక్స్లోకి వెళ్ళారు, బాలకృష్ణ ఇంటి రోడ్లోకి. అక్కడి నుంచి లోటస్ పాండ్, అప్పటికే లోటస్ పాండ్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ఆ కట్టుకున్న తర్వాత ఎక్కువ టైం ఆయన లోటస్ పాండ్లో గడిపిన సందర్భాలు లేవు. కానీ ఎక్కడైనా ఎందుకంటే ఆ లోటస్ పాండ్ అలా వెళ్ళారు ఆయన, జగన్మోహన్ రెడ్డిని ఆయన సిబిఐ కేసులోనే అరెస్ట్ చేయడం జరిగింది. Then అక్కడి నుంచి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన, జైలు నుంచి బయటకు వచ్చారు. ఓడిపోయిన తర్వాత పాదయాత్ర రూపంలో జనంలో ఉండేవాళ్ళు. ఒక మూడు రోజులు పాదయాత్ర చేసేవాళ్ళు. ఒకసారి సిబిఐ కోర్టుకు అటెండ్ కావాలి కాబట్టి గురువారం శుక్రవారం అటెండ్ కావాలి, గురువారం బ్రేక్ ఇచ్చి శుక్రవారం గురువారం హైదరాబాద్కి వచ్చేవాళ్ళు, లోటస్ పాండ్లో ఉండేవాళ్ళు. శుక్రవారం కోర్టులో అపీర్ అయ్యేవాళ్ళు. మళ్ళా సాటర్డే సండే పూర్తిగా లోటస్ పాండ్లో ఉండేవాళ్ళు. మన్ మండే ఎర్లీ అవర్స్లో పాదయాత్రను కంటిన్యూ చేసేవాళ్ళు వచ్చేసి. టీడీపీ దీని మీద చాలా వ్యంగ్యంగా కూడా అప్పుడు సెటైర్స్ కూడా వేస్తూ ఉండేది, ఇది పాదయాత్ర విహారయాత్ర అని చెప్పేసి. అలా తనకు అవకాశం ఉన్నప్పుడల్లా ఎప్పుడెప్పుడు తన ఇంటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు లోటస్ పాండ్కి వెళ్దామని తహతహలాడుతూ ఉండేవాళ్ళు ఆయన. అందుకే ఒక ఏదైతే ఇష్యూ వచ్చినా, ఏదన్నా చిన్న ఇష్యూ వచ్చినా తన కోర్టుకి సంబంధించి ఒక రోజులో అప్పీర్ అయ్యి రావచ్చు ఆయన పాదయాత్రకు. కానీ నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకునేవాళ్ళు. ఎక్కువగా లోటస్ పాండ్ మీద అంత ప్రేమ కురిపించుకునేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున. అలా తనకి ఏ చిన్న అవకాశం వచ్చినా లోటస్ పాండ్లోనే ఉండారు ఆయన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికే తాను ఇంకా గెలవబోతున్నానని ముందే ఊహించారు ఆయన. అంతకు ముందుగానే అమరావతిలో తాడేపల్లిలో ఇల్లుకి అంకురార్పణ జరిగింది, ఇల్లు కూడా కంప్లీట్ అయింది. ఇక ఎలక్షన్ వస్తు ఎలక్షన్ రిజల్ట్ వస్తాయనగా ఆయన పూర్తిగా లోటస్ పాండ్ నుంచి పార్టీ ఆఫీస్ మొత్తాన్ని కూడా తరలించారు. ఇక్కడ ఒక ఇష్యూ ఏంటంటే, ఇంట్లో పార్టీ ఆఫీస్ పెట్టుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుంది. ఎవరికైనా సరే ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఇంతమంది అది పార్టీలకు అధినేతలు ఉన్నారు, ఇంతమంది, ఏ ఒక్క వ్యక్తి కూడా ఇంట్లో పార్టీ ఆఫీస్ పెట్టుకున్న వ్యక్తి లేరు. కానీ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ఆఫీస్ని ఇంట్లోనే పెట్టుకున్నారు లోటస్ పాండ్లో. ఒకవైపు చూస్తే ఇక మీడియాకు సంబంధించిన సమావేశాలు కూడా అక్కడే ఉంటాయి, పార్టీ రివ్యూస్ అన్నీ అక్కడే ఉంటాయి. ఎవరైనా రావాల్సి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్లాల్సిందే. పార్టీ ఆఫీస్లో అంటే అది ఇల్లే అనమాట. అక్కడి నుంచి మనం తాడేపల్లికి వచ్చారు ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల రిజల్ట్ వస్తాయనగా ముందు అక్కడే మీడియా హౌస్ ఏర్పాటు చేసుకున్నారు, అక్కడే పార్టీ ఆఫీస్ని కూడా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. అంటే మొత్తం దేశవ్యాప్తంగా ఇన్ని పార్టీల చరిత్ర చూస్తే, ఇంతమంది నేతల హిస్టరీ పరిశీలిస్తే ఏ నేత కూడా ఇంట్లో పార్టీ ఆఫీస్ పెట్టుకున్న నేత వేరెవరూ ఉండరు. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా వచ్చింది. పార్టీ సమావేశం పెట్టుకోవాలంటే చంద్రబాబు నాయుడు ఇంటిని విడిచిపెట్టో సెక్రటరీని విడిచిపెట్టో పార్టీ ఆఫీస్కి వెళ్తారు, అక్కడ నేతలతో కలుస్తారు. పార్టీ ఆఫీస్ సపరేట్గా ఉంటుంది ఎవరికైనా సరే. కానీ జగన్మోహన్ రెడ్డి ఇల్లు, పార్టీ ఆఫీసు, ఆయన రెస్ట్ రూము, ఆయన రెస్ట్ హోము అన్నీ ఒకచోటే ఉంటాయి ఎప్పుడూ కూడా. ఇక ఐదేళ్ల పాటు తాడేపల్లిని అంతే ఓన్ చేసుకున్నారు ఆ ప్యాలెస్ని ఆయన. ఆయన ప్యాషన్ ఇట్లా ప్యాలెస్లు అంటే ఆయనకి. సో ఎక్కువ ఏ సమావేశాలు జరిగినా ఏది జరిగినా అక్కడే జరుగుండేవి. ఓ బటన్ నొక్కుడు కార్యక్రమానికి అప్పుడప్పుడు బయటకు వచ్చేవాళ్ళు నెలకోసారి, లేకపోతే అప్పుడప్పుడు సెక్రటరీకి పరదాలు కట్టుకుని వెళ్ళేవాళ్ళు. సో అలా తాడేపల్లిలో ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పూర్తి స్థాయిలో తాడేపల్లిలోనే గడిపారు ఆ ప్యాలెస్లోనే ఆయన. Then ఈరోజు ప్రతిపక్ష నేతకు పరిమితమైన తర్వాత ఏడాదిన్నర కాలంగా నెల రోజులు లెక్కేస్తే నెల పది రోజులు కూడా ఆయన తాడేపల్లిలో ఉండుండ్రు. ఏపీలో ఆయన ఆయన పార్టీ నేతలకైనా అందుబాటులో ఉండుండరు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు బెంగళూరుకు వెళ్తా ఉన్నారు, పదే పదే అక్కడే ఎందుకు ఉన్నారంటే ఒక సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి బెంగళూరుకి పులివెందులకి చాలా దగ్గర కడపకి. అందుకే పులివెందులతో తన అసోసియేట్తోనైనా తన బంధువులతోనైనా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవాలంటే చాలా దగ్గర వాళ్ళు వెళ్ళి అక్కడ కలవడం. పులివెందులో ఎలాగో ఉండలేరు, అక్కడ రివోల్ట్ అవుతున్నారు కాబట్టి జనం. అందుకే ఆయన ఎక్కువగా బెంగళూరుకే పరిమితం అవుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఇన్సెక్యూరిటీ. తాను పదకొండు సీట్లకే పరిమితం కావడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఇన్సెక్యూరిటీ. ఇది ఎవరు అవునన్నా కాదన్నా వైఎస్ఆర్సీపీ నేతలు ఇది వాస్తవం. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి వెళ్తలేదు, నాకు మైక్ ఇవ్వట్లేదు, నాకు ప్రతిపక్ష హోదా నేత రావట్లేదు, ఎన్ని హంబక్, ఎన్ని అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి ముందు అసెంబ్లీకి వెళ్తేనే కదా అక్కడ ఏం జరుగుతుంది అనేది అర్థమయ్యేది. యాభై ప్రెస్ మీట్లు పెట్టి గొంతు పోయేటట్టు మాట్లాడిన ఎవరు పట్టించుకోరు. అదే అసెంబ్లీలో నువ్వు ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే అరాచకం చేస్తుంది మీడియా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి వెళ్ళరు. ఎందుకంటే తాను ఒకప్పుడు ర్యాగింగ్గా చేసి అసెంబ్లీని క్లాస్ రూమ్గా మార్చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు, తాను జైల్లో పెట్టిన చంద్రబాబు నాయుడు, తాను హెరాస్ చేసిన పవన్ కళ్యాణ్, తాను ఇబ్బంది పెట్టిన లోకేష్ అందరూ కూడా ఈరోజు కీలక పదవుల్లో ఉన్నారు. అందుకే వాళ్ళని ఫేస్ చేసే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఇది అసలు రీజను. ఆ పార్టీ నేతలకు కూడా చాలామందికి తెలుసు. ఆయన వెళ్ళడు, పార్టీ నేతలు ఎవరన్నా తను ఓవర్కమ్ చేసి వెళ్ళిపోయి మాట్లాడతారేమో అని చెప్పి వాళ్ళని అసెంబ్లీకి ఎమ్మెల్యేలు మిగతా ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనివ్వరు. సో అలాగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు పూర్తిగా ఇన్సెక్యూరిటీ. తను ఏపీ ప్రజలు ఓడించారు కాబట్టి వాళ్ళ ముఖం చూడడమే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేని విధంగా ఆయన బిహేవ్ చేస్తారు. అందుకే పదే పదే ఆయన బెంగళూరుకే పరిమితం అవుతారు. అంతేకాదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏ స్థాయిలో రచ్చలేపుతుంది, ప్రభుత్వం ఏ స్థాయిలో దాని మీద ఫోకస్ పెట్టిందో అందరికీ తెలుసు. అంతేకాదు ఈరోజు కల్తీ సారా దాకా ఆ వ్యవహారం వచ్చింది. దీంట్లో ఆల్రెడీ సిట్ దర్యాప్తు చేస్తూ ఉంది. కీలక నేతలు వైఎస్ఆర్సీపీ నుంచి అరెస్ట్ అయ్యారు, కీలక అధికారులు కూడా అరెస్ట్ అయ్యారు, పిఆర్ఓల దగ్గర నుంచి పిఎస్డి ఓఎస్డీ దాకా అందరూ అరెస్ట్ అయ్యారు. ఇలాంటి సీఎంఓలు అందరూ కూడా. ఇదే కాదు, ఈరోజు చూసినట్లయితే దాంట్లో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి. ఇది జగన్మోహన్ రెడ్డికి ఇంకొక ఇన్సెక్యూరిటీ ఈ విషయంలో. ఎందుకంటే ఇక్కడుంటే తాడేపల్లిలో దాని మీదే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, ఎవరో ఒకరు పార్టీ నేతలు వస్తూ ఉంటారు. ఆ భయం, అరెస్ట్ భయమో లేకపోతే ఇంకో భయమో ఆయన వెంటాడుతూ ఉంటుంది. అందుకే పూర్తిగా ఆయన ఫ్లెక్సిబిలిటీకే ప్రాధాన్యత ఇస్తారు. అందుకే తనకి ఏ మాత్రం స్కోప్ దొరికినా మనం ఎక్కడన్నా వీకెండ్లో ఎలాగైతే మనం మన ఊర్లకు అట్లా అట్లా వెళ్తూ ఉంటామో అలా బెంగళూరుని యలహంకనాయని తన రిక్రియేషన్కి ఒక అనువైన స్థలంగా భావిస్తారు. అందుకే ఎప్పుడు కూడా అక్కడికే పరిమితం అవుతారు. లిక్కర్ స్కామ్ మొదలుకొని ఏ కేసు డీటెయిల్స్ అయినా ఏ ఇష్యూస్ అయినా అక్కడికే సాలిడ్గా తన పర్సనల్గా మాట్లాడుకునే వ్యక్తులందరినీ కూడా ఆయన బెంగళూరుకే పిలిపించుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఉంటే ఏపీ ప్రభుత్వం నుంచి ఇంటెలిజెన్స్ ఫోకస్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకే ఆయన బెంగళూరుకే ఎక్కువగా పరిమితం అవడానికే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో పూర్తిగా బెంగళూరు మీద జగన్ ఫోకస్ పెట్టారు, తాడేపల్లిని మర్చిపోయారు. తాడేపల్లిని మర్చిపోతే పోయారు. ఈరోజు పార్టీని కూడా గాలికి వదిలేసి పార్టీ నేతలను కూడా మర్చిపోతున్న పరిస్థితి. ఆ లెక్కను చూస్తే ప్రజలను కూడా గాలికి వదిలేస్తున్న పరిస్థితి ఉంది. కనీసం తను గెలిపించినందుకు ఆ పదకొండు సీట్లు ఇచ్చినందుకన్నా ఆ గ్రాటిట్యూడ్ కూడా జగన్మోహన్ రెడ్డి చూపించకపోవడం నిజంగానే విమర్శలు పాలవుతోంది.